రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే తెలుగుదేశం అధినేత చంద్రబాబు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడిగా సంయుక్తంగా ఈ యొక్క ప్రజా వ్యతిరేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని గతంలో జిల్లా స్థాయిలో అటు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈనాడు జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి గారిని, అదేవిధంగా జనసేన నాయకుల్ని ప్రత్యేకంగా కలిసేదానికి రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ఏ కార్యక్రమాలు చేపట్టాలా, ప్రజల్లోకి ఇంకా ఎంత బలంగా వెళ్ళాలా, ప్రజల ఆకాంక్ష అయితే ఉందో తెలుగుదేశం జనసేన కలయిక అనేది రెండు పార్టీల కలయిక కాదు. మామూలుగా రాజకీయాల్లో రెండు పార్టీలు మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో వచ్చి ప్రజల ముందు మాది ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తున్నామని చెప్తారు. కానీ ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరి ఆకాంక్ష తెలుగుదేశం జనసేన కలిసి పనిచేయాల. అందుకే ఈ తెలుగుదేశం జనసేన పుట్టుక కలయిక అది రెండు పార్టీల కలయిక కాదు, ప్రజల ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష మేరకే జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో సంక్రాంతి పూర్తయిన తర్వాత సంక్రాంతి పూర్తయిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి కార్యకర్తల సమావేశం ఉంటుంది. ఈ జిల్లాలో గత ఎన్నికల్లో ఏదైతే Y S R Congress party clean sweep ఏ విధంగా చేసిందో, ఈసారి జరిగే ఎన్నికల్లో పదికి పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన క్లీన్ స్వీప్ చేయబోతుంది. మరో రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ యొక్క ఎన్నికలు జరిగిన వేళ ఆ కౌంటింగ్ రోజు సాయంకాలం నేను చెప్పిన మాటలు యథాతథంగా ప్రజలందరికీ కూడా తెలుస్తాయి. ప్రజల్లో ఒక బలమైన వ్యతిరేకత, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించాలా అన్న బలమైన ఆకాంక్ష ప్రజల్లో ఉంది. అటు నేను కానీ, మనుక్రాంత్ రెడ్డి గారు కానీ, లేదా మా క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మన సుజయ్, ఎవరైనా సరే జనసేన నాయకులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, క్షేత్రస్థాయి జిల్లా స్థాయి దాకా ఎక్కడికక్కడ ప్రజల్లోకి వెళుతూ ఉంటే ప్రజలు చెప్పే ప్రతి మాట ప్రతి ఒక్కరి నోట వచ్చే మాట, ఈసారి తెలుగుదేశం జనసేన కొట్టేస్తాం, ఈసారి తెలుగుదేశం జనసేన కొట్టేస్తాం.
నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పీఆర్పీ చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
అంటే దాని అర్థం ఈసారి తెలుగుదేశం జనసేనకి వేస్తామంటే దాని అర్థం గతంలో వేయలేదని ఆ మాట బలంగా వినపడుతూ ఉంది ఎక్కడికక్కడ. నిన్న సాయంకాలం నేను ఒక్కడే ఒంటరి కార్యక్రమం భాగంగా వెళుతూ ఉంటే కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఒక ఐదారు మంది యంగ్స్టర్స్ వచ్చి, ఏం డోకా లేదు సార్, ఏం ఆలోచన చేయకండి, మేమంతా జనసేన, మేమంతా పవన్ కళ్యాణ్ గారి అభిమానులమి, మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం. అంటే వాళ్ళు ఎవరో కార్యకర్తలు కూడా కాదు, అభిమానులు. అంటే అంత భావన ప్రజల్లో బలంగా ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటామని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా ఏదైతే ఆ యొక్క ప్రజా వ్యతిరేక చర్యలు చేస్తూ ఉన్నారో దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు అటు తెలుగుదేశం జనసేన మరింత ఉధృతంగా చేస్తుంది. ఇప్పటికే గత ఐదేళ్లుగా nellore జిల్లాలో ఏదైతే జనసేనని కష్టపడి జిల్లా అధ్యక్షుడిగా మనుక్రాంత్ రెడ్డి గారు కానీ వారి మిత్ర బృందం కానీ వారందరూ నడిపిస్తున్న తీరు, అదేవిధంగా నేనంటే ఓ ఏడాది ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను. నాకంటే ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, రాష్ట్ర జిల్లా స్థాయిలో పదవులు ఉన్నటువంటి వారందరినీ కూడా అందరూ కలగలుపుకుని ఒకే మాటగా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.
రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటేసి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు మనం అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ప్రజలు కూడా చెత్తని తెలిసి కూడా మన నెత్తిన పెట్టుకుంటాం, పెట్టుకోం కదా, చెత్తను తీసి పడేస్తాం. ఈసారి అలాంటి చెత్త ప్రభుత్వాన్ని కూడా చెత్త కుప్పలో పడేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నారు. తప్పకుండా వైసీపీకి ఈసారి బుద్ధి చెప్పడానికి nellore ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దాదాపు రెండు సంవత్సరాల నుంచి గడప గడప కార్యక్రమం చేస్తున్నారు చేస్తున్నారు అనేక పోరాటాలు చేస్తున్నారు. ఒకటిన్నర సంవత్సరం నుంచి వైసీపీ నచ్చక వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, దోపిడీలు సహించక ఎక్కడ అభివృద్ధి లేదని బయటికి వచ్చేసి ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు. జనసేన పార్టీ కూడా వారికి పూర్తిగా మద్దతు ఉంటుంది. ఏదైతే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారో తప్పకుండా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కట్టుబడి ఉంటామని నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. ఈ జిల్లా కార్యాలయానికి మన nellore రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా ముఖ్య టీడీపీ నాయకులు అందరూ కూడా ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ముద మొదటి నుంచి కూడా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ టీడీపీ కలిసి ప్రయాణం చేస్తారని నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఉమ్మడి nellore జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ కోఆర్డినేషన్ కానివ్వండి, అండర్స్టాండింగ్ కానివ్వండి, మొత్తం రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో ఆ ఉమ్మడి అభ్యర్థిని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఒకటే చెప్పుకుంటున్నాను, ప్రజల్లో వైసీపీ మీ వైసీపీ మీద ఎంత వ్యతిరేకత ఉందంటే మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, జనసేన అభ్యర్థి అయినా టీడీపీ.